తొలిఏకాదశి సందర్భంగా కేశవస్వామిపేటలోని శ్రీ గంగా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు ఎమ్యెల్యే దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ముందుగా దేవస్థానానికి విచ్చేసిన ఎమ్యెల్యే, ఎంపీలకు ఆలయ అధికారులు, అర్చకులు మంగళ వాయిద్యాల మధ్య పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం స్వామివారి ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. వేద పండితులు ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, పప్పు శ్రీను, తూము సుబ్బారావు, వెంకటేశ్వరరెడ్డి, కొల్లిపల్లి సురేష్, బండారు మదన్, కార్పొరేటర్ కిట్టు, పులివర్తి బాబు, అజయ్, మోహన్, వెంకటేశ్వర్లు, అయినాబత్తిన ఘనశ్యాం, తాతా ప్రసాద్, టీవీ శ్రీరామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఏతే సహస్రమేతమకాశామృత్యో మర్త్యాయాననే యస్య మాయయా సర్వానవేజామహే మృతవే స్వాహా. తొందరపడ ఒక్క నిమిషం ఉండండి అయ్యా, పక్క జరగండి. పార్వతి నామధేస్య పూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. శిరోమాధరస్తం శశిధరమకుటం పంచమ మహాదేవాహర ఇతే మంత్రపుష్పం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. గంగాన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామినే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. ప్రార్థన పూజా క్రియాదిషు మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం విశ్వేశ్వర శతమనంతం భవతే.
శతమైశ్వర్యం భవతి.
గంగానేతాః ఆశుషన్నంతు.
సమస్త సన్మంగళ.